జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక మంచి ఆరోగ్యకరమైన రెసిపీ చూపెట్టాలనుకుంటున్నాను. ఇది ఇప్పుడు శ్రావణ మాసంలో పూజలకి మన ఇంటికి వస్తాయి కదా, మనము ఒకరికి ఇస్తాము, వాళ్ళు మనకిస్తారు. అది వరలక్ష్మి వ్రతానికి శనగలు నానబెట్టి మొలకొచ్చాకైనా ఇవ్వచ్చు, ముందే అయినా రాత్రి నానబెట్టి పొద్దున మూటగట్టి పెడతారు. సాయంత్రానికి అందరికీ పంచుతారు, తాంబూలం ఇస్తారు. అలా ఒకరికి ఒకరు ఇచ్చినవి మనకు వచ్చినాయి అంటే 4 ఇండ్లు 10 ఇండ్లు ఎంతమందికైనా ఉంటుంది. ఇది ఇలాంటివి అందరికీ అనుభవమే, పోయిన వాళ్లకు తెలిసిందే. అలాంటి ఎవరు ఏం చేస్తారో కానీ నేను ఇలా చేస్తాను. ఎలా? ఇలా వాటిని మూట కట్టి పెట్టాను రాత్రి, అందుకని పొద్దుటి వరకు మంచిగా మొలకలు వచ్చాయి. ఆ మొలకలకు అంటే మనకు అప్పటికప్పుడు అంటే కొంచెం వేడిగా తింటేనే బాగుంటాయి ఇవి. అందుకని ఆ వేడిగా ఉండేంత వరకు అంటే మనం ఎంత క్వాంటిటో అంత అని తీసుకున్నాను, కొంచెమే తీసుకొని చూపెడుతున్నాను. ఇక్కడ ఇన్ని మొలకలు ఉన్నాయి కదా, అన్నీ చేయలేదు అనొద్దు, ఎందుకంటే అప్పటికప్పుడే తినేయడానికి చల్లారినాక కూడా బాగానే ఉంటాయి, కానీ వేడిగా ఉన్నంత టేస్టీగా ఉండవు. అందుకని కొంచెమే చేశాను. ఇవి కొన్ని శనగలు, ఒక 6 మిరపకాయలు వేసి మిక్సీ చేశాక, ఇది మిక్సీది చూపిస్తున్నాను, మిక్సీ చేశాను. అంటే మనకు బరక బరకగా ఉంటే చాలు, మరీ పేస్ట్ అవ్వక్కర్లేదు. మరీ మెత్తగా అయితే కూడా దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. కొంచెం పలుకులు పలుకులుగా తగిలిందంటే అది టేస్ట్ బాగుంటుంది. మిక్సీ చేసిన తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకులు. నేను ఇంకా ఇందులో ఉల్లిపాయ వేయలేదు, ఎందుకంటే మళ్ళీ దేవుడికి నివేదన కూడా చేయొచ్చు అని ఉల్లిపాయ వేయలేదు, వెల్లుల్లి వేయలేదు. మీ ఇష్టం, మామూలుగా అయితే వేసుకొని తినండి. నేను ఇక్కడ ఇది మళ్ళీ దేవుడికి నివేదన చేద్దామని ఉల్లిపాయ వేయలేదు. ఇవన్నీ కలిపి మంచిగా అంటే అన్నీ కలిసేలా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని మంచిగా కలపండి. ఇంకా కారం అక్కర్లేదు, పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఒక 6 వేసుకోండి. మీరు ఇంకెక్కువ కారం తినాలనుకుంటే ఇంకో 2 వేసుకోండి. మంచిగా కలిపి దాన్ని మనం పొయ్యి మీద బాండి పెట్టుకొని నూనె వేడి చేసుకొని వేడయ్యాక చూపెడుతున్నాను. ఇలా పిండి తీసుకొని తమలపాకు మీద ఇలా కొంచెం తడిపెట్టి అలా ఒత్తేస్తే ఈజీగా వచ్చేస్తాయి.
చేతికి తడి ఉండడం వల్ల పట్టుకోదు, తమలపాకుకు పట్టుకోదు, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ అందులో వేసుకుంటే మంట మీడియం సైజులో పెట్టుకోండి. నిదానంగా కాలితే టేస్టీగా ఉంటాయి. అంటే లోపలికంట గోలుతుంది, ఉడుకుతుంది. ఇవి తినడానికి మొలకలు కదా, బలానికి బలం ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. మనకు వచ్చిన తాంబూలంది వేస్ట్ చేసినట్టు కూడా కాదు. చాలామంది దాన్ని ఎండబెట్టి ఇటు చెయ్యి అటు చెయ్యి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఎండబెట్టాలంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎండదు, ఖరాబ్ అయిపోతాయి. ఖరాబ్ కాకుండా మనమే వాటిని తిన్నామంటే బాగుంటుంది కదా. అది నేను ఇక్కడ చేసేది. మీరు ఎలా చేస్తారో, మీకు ఎలా నచ్చుతుందో, నేను చేసిన పద్ధతి మీకు నచ్చిందా అది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. తినడానికి ఇవి చాలా బాగుంటాయి. ఇంకా శనగలు కదా, గ్యాస్ కదా అంటారేమో. గ్యాస్ అంటే ప్రతిదీ అలా అనుకుంటూ మనం అవాయిడ్ చేసుకుంటూ పోతే ఏమీ తినడానికి ఉండదు. ఇవి నాని మొలకలు వచ్చాయి కనుక అలాంటి గ్యాస్ ప్రాబ్లం ఉండదు. మళ్ళీ అది కూడా పొట్టుతో పాటు మిక్సీ చేసాం కనుక మనకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, బాగా అరుగుతాయి. పొట్టు తీసేద్దు, అలాగే మిక్సీ చేయాలి. అప్పుడు ఎలాంటి విటమిన్స్ వేస్ట్ అవ్వవు. చేసుకుంటారు కదూ, చేసుకోండి, తినండి, మీ పిల్లలకు పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. శ్రావణ మాసంలో ఇలాంటివి అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి. నేను ఈ పద్ధతిలో చేస్తాను. ఇప్పుడు ఇలా చేశాను, ఎలా ఉన్నాయో చెప్పండి. నా వీడియో చూస్తున్నందుకు thank you, నన్ను ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నందుకు thank you, thank you, thank you. ఎలా కుదిరాయి వాటిని నిదానంగా వేయించమని చెప్పాను కదా, మీడియం సైజులో, మరీ ఫుల్ పెట్టి ఎర్రగా అయ్యేటట్టు కాకుండా తెలుస్తుంది. కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చాక అప్పుడు తీసి చూద్దాం. శ్రావణ మాసంలో అరటి పండ్లు తాంబూలం ఇవ్వడం అందరికీ ఇది ఇప్పుడు ముఖ్యమైన పండగ లాంటిది. చాలామంది అందరూ లక్ష్మి కావాలని కోరుకుంటారు కదా. లక్ష్మికి ఇష్టమైన పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, ఇలాంటివి శనగలు.
అందరూ తాంబూలం పూజ చేసుకుని తాంబూలం ఒక స్త్రీకి అంటే లక్ష్మీదేవి రూపంగా భావించి అమ్మవారు మన ఇంటికి వచ్చిందని ఈ తాంబూలాన్ని ఇస్తారు. పసుపు కుంకుమతో పాటు గాజులు ఇవన్నీ ఇస్తారు కదా. ఎంత సౌభాగ్యంగా ఉంటుంది కదా ఇలాంటి పూజలు చేసుకొని అందరూ ఆనందంగా ఉంటారు. అమ్మవారిని ఆరాధిస్తున్నామంటేనే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అమ్మవారిని ఎలా తయారు చేసుకుంటున్నాము, ఎలా అలంకరించుకుంటున్నాము, అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేయాలి, ఎలాంటివి చేయాలి, ఇలా అంటే వాళ్ళకు తెలిసినవి లేదా ఇంకెవరన్నా ఎక్కడన్నా చూసినప్పుడు అమ్మో ఇవి ఎలా చేశారు అని తెలుసుకొని మనం కూడా చేసుకోవడం చేస్తూ ఉంటాం కదా. అలా ఇవి ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్నవే, అమ్మ అప్పటి నుంచి నేర్చుకున్నవే. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి చూడండి. ఇలా లోపలికంటూ కాలింది కదా. చేసుకోండి, తినండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.